ఎస్ నందమూరి కుటుంబంలో మరోసారి విభేదాలు బయటపడ్డాయి నేడు సీనియర్ ఎన్టీఆర్ ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా బాలకృష్ణ జూనియర్ ఎన్టీఆర్ల మధ్య ఫ్లెక్సీల వార్ కనిపించింది రామారావు వర్ధంతిని పురస్కరించుకుని ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఈ రోజు ఉదయం బాలకృష్ణ కంటే ముందే తెల్లవారుజామున తారక్ అండ్ కళ్యాణ్ రాములు కలిసి ఎన్టీఆర్ ఘాట్ వద్ద నివాళులర్పించి శ్రద్ధాంజలి ఘటించారు ఆ తర్వాత బాలకృష్ణ తన కుటుంబ సభ్యులతో వెళ్ళి నివాళులర్పించారు ఇక్కడే వివాదం మొదలైంది ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఎన్టీఆర్ ఉన్న ఫ్లెక్సీ కనిపించగానే బాలయ్య ఫైర్ అయ్యారు ఎన్టీఆర్ ఫ్లెక్సీని తొలగించాల్సిందిగా హుకుం కూడా జారీ చేశారు దీంతో బాలకృష్ణ అభిమానులు జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలను తొలగించేశారు బాలకృష్ణ వచ్చి వెళ్లిన మరుక్షణమే ఫ్లెక్సీలు తొలగించేశారు ఫ్లెక్సీలు తొలగించడంపై జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్న సిచ్యుయేషన్ మనకు కనిపిస్తోంది N న್టరచుас bleu సనియా వంక తెరచురаєöst శిషె మాకెడి నామా సిికె చ്రి Hyung�� గిపిర్ జూనియర్ తొలగితే ఎవడీమన్నాయి ఎంట్రిక ఊడిందా వాళ్ళ నీచాతి నీచమైన బుద్ధి ఎన్ ఆర్ పేరు చెప్పి భజన చేసుకునేటువంటి కుటుంబ సభ్యులు

చంద్రబాబు జూనియర్ మా సంజయ్ అందుబాటులో ఉన్నారు సంజయ్ బాబాయ్ వర్సెస్ అబ్బాయి ఏంటి ఫ్లెక్సీ వార్ చాలా టైమ్స్ ఇది జరుగుతూనే ఉంది ఫ్రీక్వెంట్లీ ఎందుకని సౌమ్య మొత్తమీనా బాబాయ్కి అబ్బాయికి మధ్య గ్యాబ్ పెరిగింది అనడానికి ఈ రోజు జరిగినటువంటి సీనియర్ ఎన్టీ రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా బట్ట బయలైందని చెప్పుకోవచ్చు ఎందుకు అంటే ఈరోజు ఈ వర్ధంతికి సంబంధించి ఎన్టీఆర్ ఘాటు వద్ద కుటుంబ ఎన్టీ రామారావుకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు అందరూ నివాళులు అర్పించడానికి చాలామంది వచ్చారు వాళ్ళ కూతురు కావచ్చు వాళ్ళ అబ్బా కొడుకులు కావచ్చు మనమన్ కావచ్చు రకరకాల అందరూ కుటుంబ అది జూనియర్ సీనియర్ ఎన్టీఆర్కి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు అందరూ వచ్చి నివాళు అర్పించిన సందర్భం మనం చూసాము ఆ విజువల్స్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఒకటి రెండవది ఏంటంటే ఇక్కడ ఉదయమే జూనియర్ ఎన్టీ ఎన్టీఆర్ అదేవిధంగా అది ఇద్దరు తారీ వచ్చేసేసి అక్కడ అర్పించి ఉదయమే వెళ్ళిపోవడం జరిగింది తర్వాత దీనికి సంబంధించినటువంటి అక్కడ కొంతమంది ఎన్టీఆర్కి సంబంధించినటువంటి అభిమానులు సీఎం జిందాబాద్ సీఎం సీఎం జూనియర్ ఎన్టీఆర్ అని ఇట్లా నినాదాలు చేయడము కొంత ఆయన యూట్యూబ్లోనో లేకపోతే లేకపోతే అది టీవీలో చూసినటువంటి బాలకృష్ణ దాన్ని జీర్ణించుకోలేదని చెప్పుకోవచ్చు అందులో భాగంగా బాలకృష్ణ వచ్చేసరికి ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఎక్కడ కూడా బాలకృష్ణ కానివ్వండి చంద్రబాబు నాయుడు కానివ్వండి వాళ్ళకి సంబంధించినటువంటి పెక్ ఫ్లెక్సీలు ఎవరి కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించిన ఫ్లెక్సీలు ఎక్కడ కనిపించకపోగా జూనియర్ ఎన్టీఆర్ ప్లెక్సీ కనిపించడంతో ఆగ్రహానికి గురైనటువంటి బాలకృష్ణ వెంటనే దీన్ని ఇక్కడ నుంచి తొలగించాలనేసి నేరుగా ఆయన చెప్పగానే చెప్పారు ఆన్ ది స్పాట్లో బాలకృష్ణ వచ్చి వెళ్ళిన వెంటనే అక్కడ ఉన్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ సంబంధించినటువంటి ఫ్లెక్సీలను తొలగించారు అక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు మొత్తం మీద ఎప్పుడైతే ఇక్కడ అంటే ఈ ప్లెక్సీల గొడవ స్టార్ట్ అయ్యిందో వెంటనే ఏపీ రాజకీయాల్లో ఒకసారి అంటే ఇక్కడ टीडीपी DDPK... की ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించింది కూడా కొంత రాజకీయ రచ్చ పులుముకుందని చెప్పుకోవాలి కొడాలి నాని మాట్లాడుతూ టెండి ఎన్టీ ఎన్టీ రామారావు బొమ్మ పెట్టుకొని వీళ్ళు రాజకీయాలు చేస్తున్నారు ఎన్టీ రామారావు పేరు చెప్పుకొని వీళ్ళు రాజకీయాలు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు కావచ్చు బాలకృష్ణ కావచ్చు ఇలాంటి నీచ రాజకీయాలు అవసరం లేదు ఎన్ని ఎంతమంది చంద్రబాబులో వచ్చినా కూడా ఏపీలో కూడా ఏపీలో తెలుగుదేశం పార్టీ ఉనికి లేదు చంద్రబాబు నాయుడు అటువంటి బాలకృష్ణ అటువంటి బాలకృష్ణలు కావచ్చు చంద్రబాబు నాయుడు కావచ్చు ఎంతమంది వచ్చినా కూడా తెల ఏపీలో తెలంగాణ అది ఏపీలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు అది అంటే ఊచ లేకుండా చేయడానికి ఇవన్నీ ప్రయత్నాలు చేస్తున్నారు వాళ్ళ యొక్క ఉనికి చాటుకోవడానికే ఇలాంటి నీచ రాజకీయాలు చేస్తున్నీ కొడాలి నాని ఒకనొక సందర్భంలో ఆయన ఈ రోజు చెప్పడం జరిగింది అంటే సంజయ్ వెయ్యి మంది బాలకృష్ణలు రాని చంద్రబాబులు వచ్చినా కూడా జూనియర్ ఎన్టీఆర్ను ఏమీ చేయలేరు లోకేష్ కోసమే జూనియర్ ఎన్టీఆర్ను సర్వనాశనం చేస్తున్నారు అనేటువంటి మాట కూడా చెప్పారు నిజంగా ఇది ఇది రాష్ట్ర రాజకీయాల్లో కొంత చర్చ అయితే జరుగుతుంది రాజకీయ అంటే ఎప్పుడైతే ప్లె ఫ్లెక్సీలకు సంబంధించినటువంటి బాబాయ్ అబ్బాయికి సంబంధించిన విభేదాలు ఎప్పుడైతే తారాస్థాయికి చేరారో అప్పటి నుంచి కొంత అంటే ఇప్పుడు ఈ అది కొడలు నాని మాట్లాడుతుందంటే వెయ్యి మంది చంద్రబాబులో వచ్చినా వెయ్యి మంది బాలకృష్ణ వచ్చినా కూడా ఇక్కడ ఏపీలో ఎలాంటి ఉనికి చాటుకోరు తెలుగుదేశం పార్టీ ఎందుకంటే అధికారం కోల్పోయిన తర్వాత వాళ్ళ స్థిమితం లేకుండా తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు చంద్రబాబు నాయుడు కావచ్చు మాట్లాడుతున్నారు అనేసి అక్కడ జరుగుతున్న అది అక్కడ ఉన్నటువంటి కొంతమంది సీనియర్ వైసీపీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు కొంత రాజకీయ విశ్లేషకులు కూడా కొంత వీళ్ళు మతిపరిచి అంటే మనస్తాపం గురయేసి వాళ్ళు స్థిమితం లేకుండా మాట్లాడుతున్నారు అనేసి కొంత అంటే అక్కడ రాజకీయ ఉన్నటువంటి కొంతమంది రాజకీయ సీనియర్ నేతలు ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నటువంటి అంశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఈరోజు అంటే ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి అది కేసులో అరెస్ట్ అయ్యి అంటే విచారణ ఖైదీగా అరెస్ట్ రాజమండ్రి జైల్లో ఉన్న సమయంలో ఏ రోజు కూడా జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించినటువంటి క్యాడర్ కావచ్చు ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడుని పరామర్శించలేని పరిస్థితి అయితే అది మన అందరం చూసిన విషయమే అందులో భాగంగా ఇది అంతా ఎప్పుడైతే ఈ గూడ్పుట నడుస్తుందో నిజంగా కూడా అప్పటి నుంచి ఎప్పుడైతే జూనియర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఇక్కడ రాలేదో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చాలా సందర్భాల్లో చాలా విషయాల్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కావచ్చు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ను వ్యతిరేకిస్తూ వచ్చినటువంటి జూనియర్ ఎన్టీఆర్ ఈ రోజు ఓన్లీ ప్లెక్సీస్కి సంబంధించినటువంటి ఒక్కసారిగా బయలేదని చెప్పుకోవచ్చు బాబాయికి బా అబ్బాయికి ఉన్నటువంటి గ్యాబ్ ఈ రోజు స్పష్టత స్పష్టమైన స్పష్టత చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చి దీన్ని తొలగించారు ఇక్కడ నుంచి జూనియర్ ఎన్టీఆర్కు బాలకృష్ణకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పడానికి ఈ రోజు జరిగిన సంఘటన అని చెప్పొచ్చు అందులో భాగంగా గతంలో కూడా జూనియర్ ఎన్టీఆర్ సంబంధించినటువంటి సినిమా విషయంలో కావచ్చు జూనియర్ ఎటీఆర్ చేసినటువంటి కామెంట్స్ విషయంలో కూడా బాలకృష్ణ పిల్లకి స్పందించలేదు కాకపోతే ఈ రోజు అతన్ని ఎందుకంటే బావకు చంద్రబాబు నాయుడు జరిగినటువంటి అన్యాయం పైన ఎక్కడ కూడా జూనియర్ ఎన్టీఆర్ స్పందించలేదు అందుకే ఇతను మా కుటుంబ సభ్యులు కాదు మాకు సంబంధం లేదు అనే విధంగానే ఈ రోజు అది ఎన్టీఆర్ ఘాట్ వద్ద జరిగినటువంటి విషయాన్ని చాలా బహిర్గతంగా బాలకృష్ణ చెప్పారని చెప్పిన అని చెప్పుకోవచ్చు సౌమ్య కానీ సంజయ్ వీళ్ళ సినిమాలు ఎప్పుడు రిలీజ్ అయినా సరే సబ్బాలు కావచ్చు సమావేశాలు కావచ్చు ఈ ఫ్యామిలీకి సంబంధించి ఎక్కడ సినిమాలు ఏదైనా సభ జరిగినా అందరూ హాజరవుతుంటారు అంటే బాలకృష్ణ అభిమానులు కావచ్చు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కావచ్చు లేదంటే కళ్యాణ్ రామ్ అభిమానులు కావచ్చు సో వీళ్ళందరూ కూడా ఒకే చోట తమ అభిమానాన్ని చాటుకుంటూ ఉంటారు కానీ ఈ రోజు ఫ్లెక్సీలో వివాదం జరిగిన తర్వాత మాత్రం జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన అభిమానులు మాత్రం కొంత ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు అసలు ఎందుకు ఇట్లా చేయాలి అసలు ఫ్లెక్సీలు తీసేయడం ఏంటి ఎందుకు ఇంత కోపం అన్నటువంటి మాట ఒకటి సౌమ్య అక్కడ ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఫ్లెక్సీలు ఏర్పాటు చేసింది ఎన్టీ జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించినటువంటి అభిమానుల సంఘ అభిమానులు మాత్రమే అక్కడ ఏర్పాటు చేశారు మిగతా వారి అంటే బాలకృష్ణకు సంబంధించింది కావచ్చు పురంధేశ్వర్కి సంబంధించింది కావచ్చు చంద్రబాబు నాయుడికి సంబంధించింది కావచ్చు ఎవరికి సంబంధించిన ఫ్లెక్సీలు ఆ ఎన్టీఆర్ ఘాటు వద్ద లేకపోవడమే బాలకృష్ణ దీన్ని జీర్ణించుకోలేకపోయాడు అనేసి అక్కడ ఉన్నటువంటి కొంతమంది చెప్పడం జరిగింది ఎందుకంటే ఎందుకు ఇలాంటి విషయాలు బహిర్గతం చే ఒకే ఒకేసారి జూనియర్ ఎన్టీఆర్ మా ఫ్యామిలీ గురించి కానీ మా గురించి కానీ ఎక్కడ కూడా స్పందించలేదు మా ఫ్యామిలీకి జరిగినటువంటి అన్యాయం పైన ఎక్కడ మాట్లాడిన వ్యక్తు వ్యక్తుల యొక్క ఫ్లెక్సీలు ఎన్టీ రామ ఎన్టీఆర్ ఘాటు వద్ద ఉండడం సరైంది సరైంది కాదు అనేసి చెప్పగానే చెప్పారు ఇలాంటి ప్లెక్సీలు ఇక్కడ ఉండకూడదు అనేసి ఆయన ఆల్రెడీ ఆర్డర్ ఇవ్వడం జరిగింది ఆయన వెంటనే బాలకృష్ణ వెళ్ళిపోయిన వెంటనే అక్కడ నుంచి ఫ్లెక్సీలు తొలగించడం జరిగింది ఫ్లెక్సీలు తొలగించిన వెంటనే ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ సంబంధించినటువంటి అభిమానులు ఎవరైతే ఉన్నారో దీని మీద చాలా తీవ్రమైన ఆగ్ర ఆగ్రహం గురైన సందర్భం అయితే మనం చూసాము ఇంత ముందుకు మనం విజువల్స్ కూడా చూస్తున్నాము ఇలాంటి సందర్భము మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలి అంటే ఎన్ జూనియర్ ఎన్టీఆర్ రియల్గా కూడా వాళ్ళు వాళ్ళు కోరుకుంటున్నది ఏంటంటే వాళ్ళ అభిమానులు జూనియర్ ఎన్టీఆర్ కంపల్సరీ రాజకీయాల్లోకి ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలి అనేసి ఇండైరెక్ట్గా కొంతమంది అభిమానులు చెప్పగానే చెప్పారు జూనియర్ ఎన్టీఆర్ సీఎం కావాలని కూడా వాళ్ళు కొంత ఆందోళన వ్యక్తం చేశారు కొంత అంటే ఈ ప్లెక్సీలకు సంబంధించినటువంటి ప్లెక్సీల తొలగింపుకు సంబంధించినటువంటి కొంత ఆందోళన అయితే కొంతసేపు చేయడం జరిగింది కాకపోతే ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్ పైన ఉన్నటువంటి అభిమానులు కావచ్చు అభిమాన సంఘాలు కావచ్చు మొత్తం మీద జూనియర్ ఎన్టీఆర్ అంటే రేపు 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 ఏం జరగబోతుంది ఎందుకంటే ఏపీలో ఎలక్షన్లు రాబోతున్నాయి ఏప్రిల్ అది మార్చ్ ఈ దీనికి సంబంధించినటువంటి జూనియర్ ఎన్టీఆర్ నిజంగా ప్రత్యక్ష రాజకీయాలకు వస్తాడా నిజంగా వచ్చి వస్తే ఎలా ఉండబోతుంది రాష్ట్ర రాజకీయాలు ఏపీ రాజకీయాలు ఏ విధంగా ఉండబోతుంది అనే దాని మీద అయితే రాజకీయాల్లో కొంత అయితే చర్చ జరుగుతుంది ఈ ఫ్లెక్సీలా చినుకు చినికి వారి గాలివనగా మారింది అని చెప్పడానికి ఈ రోజు ఫ్లెక్సీలే ఉదాహరణ అని చెప్పుకోవచ్చు నిజంగా జూనియర్ ఎన్టీఆర్ ఒకవేళ రాష్ట్ర రాజకీయాలకు వస్తే ఏ పార్టీ నుంచి ఆయన బరిలోకి దిగుతారో నిజంగా జూనియర్ ఎన్టీఆర్ వస్తే నిజంగా కొత్త పార్టీ పెట్టే అవకాశం ఉందా కొత్త పార్టీ పెట్టే అవకాశం అయితే ఇప్పుడు స్పష్టంగా ఇప్పుడైతే దాఖలు దాఖలైతే కనిపిస్తుంది ఎందుకంటే దానికి ప్రాసెస్ ఉంటుంది పెద్ద ప్రాసెస్ కాకపోతే ఇప్పుడు జరుగుతున్నటువంటి రాజకీయాలకు రావాలంటే జూనియర్ ఎన్టీఆర్ ఎవరిని ఏ పార్టీని చూ చేసుకునే అవకాశం ఉంది కొంత రాజకీయాలకు కొంత చర్చ జరుగుతుంది కానీ కానీ సంజయ్ ఎవరు ఎంత మాట్లాడినా ఎన్ని విమర్శలు ఇట్లాంటివి ఈ మధ్యకాలంలో ఒక చోట కూడా స్పందించలేదు సో వీటన్నిటికీ దూరంగా ఉండాలని అనుకుంటున్నారా లేకపోతే ఎప్పటికైనా కలుస్తామని ఆశపడుతున్నారా ఒకటి సౌమ్య జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ ఇద్దరు చాలా సందర్భాల్లో చాలా ప్రెస్ మీట్ లో చాలా టీవీ ఇంటర్వ్యూలో కూడా కళ్యాణ్ రామ్ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో చెప్పడం జరిగింది ఇప్పటికీ ఆల్ ఆఫ్ సడన్గా అయితే మాకు రాష్ట్ర రాజకీయాలు కావచ్చు దేశ రాజకీయాలు కావచ్చు ముఖ్యంగా రాజకీయాల మీద మాకు ఎలాంటి ఆసక్తి ఆసక్తి లేదు రాజకీయాలకు మాకు దూరంగా ఉండ ఉంటున్నాము ఓన్లీ మా లైఫ్ మొత్తము ఓన్లీ సినిమాలు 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 అనేది ఒక బిజినెస్ సినిమాలే చేసుకుంటాం సినిమాలలోనే మేము సక్సెస్ అవుతాము అనేసి చాలా సందర్భాల్లో జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు కళ్యాణ్ రామ్ అవచ్చు వీళ్ళిద్దరు చాలా సందర్భాల్లో చాలా మీడియా ఆ ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది ఇప్పుడు ఆలాప్షన్ అనేగా ఈ ప్లెక్సీలకు సంబంధించినటువంటి బాబాయి అబ్బాయికి సంబంధించినటువంటి గొడవ ఏదైతే ఉందో ఇది రాజకీయాల వైపు రాజకీయ రంగు పులుముకుందని చెప్పుకోవడానికి ఈ ప్లెక్సీలే కారణం కావచ్చేమో ఎందుకంటే గతం వరకు రాజకీయాలు వద్దనుకున్నటువంటి వ్యక్తులు ఇప్పుడు రాష్ట్ర ప్రత్యక్ష రాజకీయ వచ్చే అవకాశము లేకపోలేదు ఎందుకంటే గతంలో ఎన్టీ రామారావు చనిపోయిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ తరఫున చాలా బ్రహ్మాండంగా ఆయన అది బస్సు యాత్ర చేసేసి జనాలని ఆకర్షించుకునే విధంగా ఆయన ప్రసంగం కొనసాగించారు ఎందుకంటే సీనియర్ జూనియర్ ఎన్టీఆర్ ఏ విధంగా మాట్లాడుతుండ్రో ఇప్పుడు ఎన్టీ జూనియర్ ఎన్టీఆర్ కూడా అదే ప్రసంగం కొనసాగించే కొనసాగించారు అనేసి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు తెలుగుదేశం కేడర్ కావచ్చు ఎన్టీ రాము ఎన్టీ జూనియర్ ఎన్టీఆర్ పైన చాలా ప్రశంసలు కురిపించిన సందర్భాలు మనం చూసినాం అందులో భాగంగా ఎందుకంటే రాజకీయ లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి జూనియర్ ఎన్టీఆర్కి అనేసి కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్పడం జరిగింది అందులో భాగంగా రేపు జరిగేటటువంటి ఎన్నికల్లో నిజంగా జూనియర్ ఎన్టీఆర్ ప్రత్యక్ష రాజకీయాల కోసం ఏ పార్టీ నుంచి చేసుకోవాలనేసి ఆయన అంటే ఇప్పటివరకు అయితే ఇక్కడ ఎక్కడ బహిర్గతం కాలేదు కాకపోతే అభిమానుల సంఘాలు కావచ్చు అభిమానులు కావచ్చు రాష్ట్ర రాజకీయాలకు రావాలి రాజకీయాల్లో పార్టిసిపేట్ చేయాలి అని అంటే